सबको రంజాన్ EID MUBARAK. ఈరోజు పవిత్రమైనటువంటి రంజాన్ పండుగ ఈరోజు రావడం చాలా సంతోషం. నిన్న చంద్రుడు కనపడినాడు. ఈరోజు అందరూ కూడా సంతోషంగా పండుగ చేసుకునేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. 30 రోజులుగా ఒక్కపొద్దుంటూ అందరూ కూడా రోజాలో కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా ఎంతో నిష్ఠతో ఒక్కపొద్దులుంటూ, అలాగే ఖురాన్ చదువుకుంటూ దైవ చింతనలో అందరూ కూడా 30 రోజులు గడిపి ఈరోజు అందరూ కూడా ఆనందంగా సంతోషంగా ఈరోజు రంజాన్ పండుగ జరుపుకుంటూ ఉన్నారు. శాంతికి ప్రతీక అయినటువంటి ఈ రంజాన్ పండుగ, అలాగే శాంతి, సామరస్యం, దానగుణానికి ఇది ఒక ప్రతీక. కాబట్టి ఈరోజు జరుపుకునేటువంటి రంజాన్ పండుగలో ముస్లిం సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు అల్లా ప్రసాదించాలని అల్లాని ప్రార్థిస్తున్నాను. और एक बार सबको EID MUBARAK.